లవ్ యు బాస్ పార్ట్ 23. రచయిత యశస్విని ఎస్ఎస్సివి గారు. కథలోకి వెళ్దామా? నిజమే సత్యదేవ్, ఆమె ఇక్కడ ఎవరి కోసమో చూస్తుంది, అందుకే ఇక్కడికి వచ్చినట్టుగా నాకు చెప్పింది అంది. మరి ఇతనా? కానీ మరి ఎవరో బంధువులు అని చెప్పింది నమ్రత. ఇతను మరి అని వాక్యం పూర్తి చేయలేక గట్టిగా ఊపిరి పీల్చుకొని బాయ్ ఫ్రెండ్ అన్నాడు జయదేవ్ చాలా కష్టంగా ఒత్తుకుపోయిన గొంతుతో. ఒకవేళ అది నిజమైతే నాకు ఆమెపై ఎటువంటి హక్కు లేదు, ఆమె నా భార్య కాదు కాబట్టి అని చెబుతూ సత్యదేవ్ పట్టు నుండి తన చేతిని విదిలించుకొని అక్కడ నుండి ముందుకి కదిలాడు జయదేవ్. జయదేవ్, ఏం చేస్తున్నావు? 10 నిమిషాల్లో రికార్డింగ్ స్టార్ట్ అవుతుంది, ఎక్కడికి వెళ్తున్నావు అంటూ వెనక నుండి అరుస్తున్నాడు సత్యదేవ్. జయదేవ్ ఆగేట్టు లేడు అని తెలుసుకొని అతని వెంట పరుగు తీశాడు సత్యదేవ్. అక్కడ సీన్ కట్ చేస్తే హరి మరియు నిహారిక పక్కనే ఉన్న పార్కులో బెంచ్ పైన కూర్చున్నారు. హరి నిహారికతో ఇలా మాట్లాడడం మొదలుపెట్టాడు. ఎలా ఉన్నావు నిహారిక? నేను బాగానే ఉన్నాను, హాయిగా ఉన్నాను అంది నిహారిక తన మొహంపై చిరునవ్వుతో. నిహారిక, అస్సలు నువ్వు ఇలా చెయ్యడం అవసరమా? ఎందుకని ఇంటి నుండి పారిపోయావు? నిహారిక గట్టిగా ఊపిరి పీల్చి నిట్టూర్చి ఇలా అన్నది. నిజానికి నా జీవితం మీద నాకు అసహ్యం వేసింది. అమ్మా నాన్న దగ్గర ఉంటే నాకు ఏం కావాలంటే అవి దొరుకుతాయి, కానీ ఒక్కటి తప్ప. అదేంటో చెప్పనా? స్వేచ్ఛ. దానికోసమే నేను ఇంటి నుండి పారిపోయాను. కానీ అలా చేయడం తప్పు కదా. నాకు ఇష్టం లేని వాళ్ళు పెళ్ళిని చేసుకుని నేను జీవించలేను హరి. నాకంటూ ఒక మనస్సు ఉంది. నా మనసుకు నచ్చిన వాడిని పెళ్లి చేసుకోవాలన్నది నా కోరిక. ఎవరిని పడితే వారిని చేసుకొని చస్తూ బతకలేను హరి. అందుకే వచ్చేసా. నేను మా నాన్న చేతుల్లో కీలుబొమ్మలా ఉండాలని అనుకోవడం లేదు. అంటే అంకుల్ని కుదిర్చిన పెళ్లి గురించా ఇలా చేశావు? నీకెలా తెలుసు ఆ విషయం అని కనుబొమ్మలు ముడివేసింది నిహారిక. ఆంటీ చెప్పిందిలే అని నవ్వుతూ సమాధానమిచ్చాడు హరి. అవునా? మా నాన్నగారు ఎవరినో పెళ్లి చేసుకో అంటే నేను తల వంచుకొని తాళి కట్టించుకుంటానని అనుకున్నారా? అలా జరగకూడదని పారిపోయి వచ్చేశా. అవును, బాగుంది. మరి ఇలా పారిపోయి వచ్చేస్తే సమస్యలు పరిష్కారం అవుతాయా? తెలుసు. మరి నన్ను ఏం చేయమంటావు చెప్పు హరి. నా జీవితం ఇలా ఒకరి చేతుల్లో వారికి నచ్చినట్టుగా నడుచుకునే కీలుబొమ్మల జీవితం కాకూడదు. అలా నన్ను నడిపించాలని మా నాన్నగారు చూసినా సరే దానికి నేను ఎదురు వెళ్తాను. నిహారిక, నువ్వు ఒక విషయం మర్చిపోతున్నావు. మన ఫ్యామిలీ కార్పొరేట్ కల్చర్ నుండి వచ్చింది. మనవి బిజినెస్ ఫ్యామిలీస్. ఇలా ఒక సంబంధం చూసి అరేంజ్ మ్యారేజ్ చేసుకోవడం చాలా సాధారణమైన విషయం. పెళ్లి చేసుకున్నాక అతన్ని ప్రేమించు. ఎందుకు నీ జీవితాన్ని అంత కాంప్లికేట్ చేసుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు. నువ్వు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావు అని నాకు అనిపిస్తుంది అని కొంచెం గ్యాప్ ఇచ్చి తన జుట్టుని సరిచేసుకొని, చూడు నిహారిక, ఒక బిజినెస్ ఫ్యామిలీ ఇంకొక బిజినెస్ ఫ్యామిలీతో రిలేషన్ ఇలానే పెంచుకుంటారు. ఇలా సంబంధాలు కలుపుకోవడం ద్వారా వారి బిజినెస్ రిలేషన్ పెరుగుతుంది. ఇప్పుడు రెండు కుటుంబాల బెనిఫిట్ చేకూరుతుంది కదా. ఇందులో నష్టం ఏమిటి చెప్పు? లాభ నష్టాల గురించి ఆలోచించడానికి ఇది బిజినెస్ డీల్ కాదు హరి. నా జీవితం, నా మనస్సు. నేను ఆడపిల్లను. నాకంటూ కొన్ని కోరికలుంటాయి. నాకంటూ ప్రేమించే మనస్సు ఒకటి ఉంటుంది హరి. ఎందుకు మీకు ఆ విషయం అర్థం కావడం లేదు? ఒకవేళ నిన్ను అలా పెళ్లి చేసుకోమంటే చేసుకుంటావా చెప్పు నాకు అని కొంచెం గట్టిగా అడిగింది నిహారిక. నాకు ఆ పరిస్థితి వస్తే నేను ఆ అమ్మా నాన్న చెప్పినట్టు పెళ్లి చేసుకుంటాను. ఇంకా చెప్పాలంటే అమ్మా నాన్న కూడా ఇలానే పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత వారు ప్రేమించుకున్నారు. వాళ్ళిప్పుడు బాగానే ఉన్నారు కదా. అలానే వాళ్ళు చూసిన సంబంధం నేను చేసుకుంటే నేను కూడా బాగుంటాను అని సమాధానం ఇచ్చాడు హరి. అంటే మీ అమ్మా నాన్న ఎవరిని చూపించి తాళి కట్టమంటే వారిని తాళి కట్టేస్తావా? అవును, కట్టేస్తాను. దానిలో అనుమానం ఎందుకు? కానీ నా సిద్ధాంతం వేరు హరి. మనసులో లేకుండా మనువాడటం నరకంలో నివసించడం అవుతుంది. అది నేను చేయలేను. ఆ మాటలు విని హరి సైలెంట్ అయిపోయాడు. ఎలా నిహారికాని ఒప్పించి ఇంటికి తీసుకువెళ్లాలో తనకు అర్థం కావడం లేదు. ఇది అలా ఉండగా కట్ అని డైరెక్టర్ అరుస్తున్నాడు. జయదేవ్ వంక చూస్తూ కోపంగా ఇలా అన్నాడు. హే జయదేవ్, ఏమైంది నీకు ఈవేళ? ఒళ్ళు బాలేదా? ఇప్పటికి 30 సార్లు ఫ్లాప్ షో చేసావు. ఎన్నిసార్లు సీన్ కట్ అవడం అనేది నీ విషయంలో నేను ఇంతవరకు చూడలేదు. సారీ డైరెక్టర్ గారు, ఏమిటో ఈ సీన్ చేయలేకపోతున్నాను. అప్పుడప్పుడు పార్కులో ఉన్న బెంచ్ పైన నమ్రత మరియు నమ్రతతో కూర్చున్న అతనిపై తన దృష్టి పడినప్పుడల్లా అతని ఫోకస్ చెడిపోయి అతను ఆ సీన్ సరిగ్గా చెయ్యలేకపోతున్నాడు. విమల జయదేవ్ పరిస్థితిని గమనిస్తుంది. అతను ఎటు చూస్తున్నాడో అటు చూసింది. నిహారికను మరియు హరి పార్కు బెంచ్ పైన కూర్చొని ఉండటం చూసింది. ఓహో, ఇదా విషయం అని తన మనస్సులో అనుకుంది విమల. నాకు ఏదో అనుమానంగా ఉంది. అంటే జయదేవ్ నమ్రతను ఇష్టపడుతున్నాడన్నమాట. ఆమె ఎవరో వేరే అతనితో కూర్చొని ఉండేసరికి అతను జెలస్గా ఫీల్ అవుతున్నాడు అన్నమాట అని తన మనసులో అనుకుంది విమల. ఇలా జరగకూడదు. జయదేవ్ ఇంకొకరిని ప్రేమించడానికి నేను ఒప్పుకోను. జయదేవ్ నాతోనే ఉండాలి. ఎప్పటికైనా జయదేవ్ని నా వాడిని చేసుకోవాలి అని మనస్సులో అనుకుంటూ కనుబొమ్మలు ముడివేసింది విమల. ఒక్క 10 నిమిషాలు బ్రేక్ తీసుకోండి అన్నాడు డైరెక్టర్. ఓకే, అలానే డైరెక్టర్ గారు అన్నాడు జయదేవ్. జయదేవ్ నమ్రత మరియు హరి వంక చూస్తున్నాడు. వాళ్ళు పార్కులో బెంచ్ పైన కూర్చొని ఉన్నారు. వీడికి ఇవాళ వేరే పని అంటూ లేదా? ఇలా పార్కులో ఎంతసేపు నమ్రతతో కూర్చుంటాడు వీడు? ఈవేళ వీడు ఇక్కడే ఉండిపోతాడా అని తన మనసులో అనుకోసాగాడు జయదేవ్.
ముందు ఈ మంచినీళ్ళు తాగు అని వాటర్ బాటిల్ ఒకటి అందించాడు సత్యదేవ్. నువ్వు వాళ్ళని గమనిస్తూనే ఉన్నావా అని అడిగాడు జయదేవ్ సత్యదేవ్ చేతుల్లో నుండి వాటర్ బాటిల్ తీసుకుంటూ. హా, నేను గమనిస్తూనే ఉన్నాను అన్నాడు సత్యదేవ్. జయదేవ్ మళ్ళీ తిరిగి నిహారిక వాళ్ళ ఎక్కడ ఉన్నారో చూసేసరికి నమ్రత అక్కడ లేదు. హే, ఎక్కడికి వెళ్ళారా వాళ్ళు అన్నాడు జయదేవ్ ఆశ్చర్యంగా. ఎప్పటి వరకు ఇక్కడే ఉన్నారా, సడన్గా మాయమైపోయారేమిటి అని ఆశ్చర్యంగా చూస్తూ అన్నాడు సత్యదేవ్. సత్యదేవ్ మొహం పాలిపోయింది. నేను వాళ్ళను చూస్తూ ఉండమన్నాను కదా, నేను గమనిస్తూనే ఉన్నాను, కానీ ఎక్కడికి వెళ్ళారో అర్థం కావడం లేదు. నాకు సరిగ్గా 10 నిమిషాలు టైం ఉంది, పదా చూద్దాం అన్నాడు జయదేవ్ పరుగు తీస్తూ. పదరా, మాఫియా మామ సంగతి ఏమిటో చూద్దాం అన్నాడు సత్యదేవ్. వాళ్ళ ఇద్దరూ నమ్రతను వెతకడానికి వెళ్ళారు. ఇద్దరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి పొదల చాటున దాక్కున్నారు. ఏం చేస్తున్నారా వాళ్ళక్కడ అన్నాడు సత్యదేవ్. కాసేపు గమ్మునుండరా అన్నాడు జయదేవ్. మనం ఇలా డిటెక్టివ్లా ఎందుకు దాక్కోవడం అని చిన్నగా అన్నాడు సత్యదేవ్. మాట్లాడుకు, మనం చెప్పుకునేది వాళ్ళు వింటారు అన్నాడు జయదేవ్. జయదేవ్ తన మెడను చాచి నమ్రతను హరిని చూస్తున్నాడు. ఇంతలో అతని కాలు మీద ఏదో సూదులు పెట్టి గుచ్చినట్టుగా అనిపించింది. ఎందుకురా నా కాళ్ళను గిల్లుతున్నావు అని తన కాలును విదిలించాడు జయదేవ్. నేను ఎందుకు నీ కాలుని గిల్లుతాను అని సందేహంగా అన్నాడు సత్యదేవ్. అక్కడ ఏం జరుగుతుందో చూడరా అన్నాడు జయదేవ్ తన కాలును గీకుతూ. నువ్వెందుకురా నా కాలును గిచ్చుతున్నావు అన్నాడు సత్యదేవ్ సందేహంగా. వాళ్ళు ఎక్కడ దేనిపై నిలబడి ఉన్నారో వారికే తెలియదు. నేను వాళ్ళనే చూస్తున్నాను, నీ కాలుని గిల్లడం లేదు అన్నాడు జయదేవ్. మళ్ళీ అంత గట్టిగా గిచ్చుతున్నావేమిట్రా, నువ్వు నన్ను గిల్లి నేను గుచ్చాను అంటావేమిట్రా అంటూ కింద చూశారు వాళ్ళిద్దరూ. అప్పుడు అర్థమైంది వాళ్ళు సరిగ్గా గండు చీమలు పుట్టపైన నిల్చున్నామని. అవి ఇష్టం వచ్చినట్లు వీళ్లను కబాడీతో షురూ చేశాయి. అరే, అది పెద్ద చీమ పుట్టరా అరిచాడు జయదేవ్. వామ్మో అంటూ గంతులు వేస్తున్నాడు సత్యదేవ్. అలా గంతులు వేస్తూ వాళ్ళ కింద పడ్డారు. జయదేవ్ పైన సత్యదేవ్ ల్యాండ్ అయ్యాడు. ఆ చీమల హంగామాలో ఆ అంటూ నొప్పితో అరిచారు వాళ్ళిద్దరూ. జయదేవ్ వీపు విరిగినంత పని అయ్యింది. సత్యదేవ్ ల్యాండ్ అయిన విధానం అంత దెబ్బతీసింది జయదేవ్ని. ఒకరి కాళ్ళు ఒకరు జామ్ అయిపోయాయి. చూడటానికి ఇద్దరు ఒక రకమైన పొజిషన్లో ఉన్నారు. నిహారిక హరి వెళ్ళేంత వరకు వెయిట్ చేసింది. హరి కారులో వెళ్తుంటే బాయ్ చెప్పింది. నిహారిక వెనక్కి తిరిగేసరికి ఆమెకు అరుపులు వినబడుతున్నాయి. ఎక్కడో ఏదో జరుగుతుంది అని ఆ చప్పుడు పొదలచాటు నుండి వస్తుంది అని గమనించి అటువైపు వెళ్ళింది. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే కొయ్యబారిపోయింది నిహారిక. జయదేవ్, సత్యదేవ్ ఏమిటి మీరు అలా అన్నది ఆశ్చర్యపోతూ. ఇద్దరూ ఎప్పుడు ప్రేమికుల్లా మారారు అన్నది నిహారిక.
అప్పుడు వాళ్ళిద్దరూ అర్థమయ్యింది వాళ్ళు ఉన్న పొజిషన్ ఏమిటో. హే అనుకుంటూ వాళ్ళ ఇద్దరూ ఒకరిని ఒకరు తోసుకున్నారు, దూరంగా పడ్డారు. ఏం చేస్తున్నారు మీరిద్దరూ అని అడిగింది నిహారిక ఏం అర్థం కాక. వీళ్ళిద్దరూ రొమాన్స్ చేసుకుంటున్నారా, అది పబ్లిక్లో ఇలా పొదల మాటున అని తనకు తాను అనుకున్నది. ఎందుకురా కొంచెం చిన్నగా చెయ్యొచ్చుగా అన్నాడు జయదేవ్ నొప్పిని తట్టుకోవడానికి తన ఒంటికి స్ట్రెచ్ చేస్తూ. నమ్రత, ఇది నువ్వు అనుకునేది కాదు అన్నాడు సత్యదేవ్ చీమల కుట్టిన నొప్పికి వీపు గిర్రుకుంటూ. మరేం చేస్తున్నారు మీరిద్దరూ ఇక్కడ అనుమానంగా అడిగింది నిహారిక. నేను సత్యదేవ్ యొక్క రింగ్ వెతుకుతున్నాను, వాడి సిగ్గుబిళ్ళ కూడా ఇక్కడే ఎక్కడో పడిపోయింది కదా సత్యదేవ్ అన్నాడు జయదేవ్ కన్ను కొడుతూ. ఉంగరం సిగ్గుబిల్లనా? ఉంగరం సరే, సిగ్గుబిల్లేమిటి? సిగ్గుబిల్లంటే పైకాయిన్, చిన్నప్పుడు అక్కడ కట్టుకుంటారు కదా అది అని సమాధానమిచ్చాడు సత్యదేవ్. అది సహజంగా ఆడపిల్లలకు పెడతారు, మగవాళ్ళు కూడా పెట్టుకుంటారా? వీళ్ళ వంశాచారంలో అందరూ పాటిస్తారు. వాళ్ళ అమ్మా నాన్న అందరూ సిగ్గుబిళ్ళ వాడతారు, అది పడిపోతే వెతుకుతున్నాము. ఓహో అవునా, మరి ఉంగరం సంగతి ఏమిటి? నేను ఎప్పుడు సత్యదేవ్ చేతులకి ఉంగరం చూడలేదే. ఓహో అదా, వాళ్ళ వంశాచారం ప్రకారం ఉంగరం మెడలో చైన్కి వేసుకొని కట్టుకు తిరుగుతారు వాళ్ళు, అందుకే చైన్ చూడలేవు కదా, అందుకే చేతికి చూసి ఉండవు హీ అన్నాడు జయదేవ్ నవ్వుతూ. మరి వీళ్ళ మాటలకు నిహారిక ఏ విధంగా రియాక్ట్ అయ్యింది? Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి.